Hello everyone, welcome back to VahadBhuthaha. ఈరోజు నేను ఈ వీడియోలో దోసకాయ టమాటా కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా 3 దోసకాయలు తీసుకున్నాను, అలాగే 8 పండు టమాటాలు తీసుకున్నాను, ఇంకా ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. సో ఫస్ట్ నేను దోసకాయ తొక్క తీసేసి చేదు ఉందా లేదా అని కట్ చేసి ఆ గింజల్ని టేస్ట్ చూశాను. హమయ్య, 3 బాగానే ఉన్నాయి, చేదే లేదు. సో అన్నిటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని ప్లేట్లో పెట్టేశాను. తర్వాత టమాటాలని శుభ్రంగా వాష్ చేసేసి వాటిని కూడా పొడవు పొడవు ముక్కలుగా కట్ చేసి దాన్ని పక్కన పెట్టేశాను. తర్వాత ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇక పచ్చిమిర్చిని అయితే ఇంచి 2 ముక్కలుగా చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లో కొంచెం తిరగమాతకి ఎంత ఆయిల్ అయితే కావాలో అంతే వేస్తున్నాను. ఇక తిరగమాతకు వచ్చేసరికి ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి అది కొంచెం వేగాక ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అవి కూడా వేసి అటు ఇటు కలిపేసి దాంట్లోనే దోసకాయ టమాటా ముక్కలు కూడా వేసి వేయించేస్తున్నాను. అది ఒక 1 మినిట్ వేగాక దాంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు వేసి కలిపేసి మూత పెట్టేస్తున్నాను. ఇక మధ్య మధ్యలో ఇది ఎలా ఉడుకుతుందో అబ్జర్వ్ చేస్తూ, దోసకాయ కదండి, దోసకాయ చూడ్డానికి అలా ఉంటుంది కానీ వాటర్ అయితే మింగేస్తూనే ఉంటుంది. మధ్య మధ్యలో చూసుకుంటూ ఈ దోసకాయ బాగా మెత్తబడేంత వరకు ఉడికించుకొని, బాగా ఉడికిన తర్వాత కారం వేసుకొని, నేను కారం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. కారం వేసుకున్నాక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించి ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. అంతే, ఎంతో రుచిగా ఉండి దోసకాయ టమాటా curry ready. Thanks for watching. Will see you in next video.